ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, చేతిలో చిల్లి గవ్వ లేని స్థాయి నుంచి కోటేశ్వరుడిగా మార్చే దీపారాధన, అది కూడా వందకి వెయ్యి శాతం ఫలితాన్నిచ్చే దీపారాధన గురించి నేను చెప్పాను. ఇది నువ్వు కనుక వెలిగించగలిగితే నీ జీవితంలో కష్టాలు, కర్మలు అన్నీ తొలగి నీ జీవితం అంతా సంతోషంతో నిండిపోతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కింద at the rate of Sai Pilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే మీకోసం బాబాగారు చెప్పాలి అనుకుంటున్న ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. జై సాయిరామ్.